కథ క్లోజ్ షాట్. రచయిత్రి శ్రీమతి సరస్వతి కరవది. స్వరం నాగ మౌనిక. ఉషా పక్షపత్రిక మొదటి సంచికలో ప్రచురితమైన కథ క్లోజ్ షాట్. కథను మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. చివర్లో మంచి మాట కూడా ఉంటుంది. క్లోజ్ షాట్. ఆకాశం ఏ నిమిషాలైనా కురుస్తాని బెదిరిస్తోంది. కొండ మీదన్న గుడిమెట్లెక్కుతున్న నేను ఒక్కసారిగా నిలబడిపోయాను. ఆ మలుపులో మెట్ల పక్కన కూర్చున్న ఆమె ఎవరు? ఎక్కడో చూసినట్లుంది. మొహం నిండా ఉన్న మంగుమచ్చలు ఆమె సౌందర్యాన్ని దాచేస్తున్నా అద్భుతమైన అందగత్యాన్ని కాస్త పరిశీలనగా చూస్తే అర్థమవుతుంది. ఆమె ముందే ఆగి నిన్ను గుచ్చిగుచ్చి చూస్తున్నా ఆమెకేమీ పట్టలేదు. ఎక్కడో శూన్యంలోకి చూస్తోంది. పేదరికంలో ఉన్న మహాలక్ష్మిలా ఉంది. ఎందుకో ఆమెను చూసి నా మనసు కదిలిపోయింది. దైవ దర్శనం చేసుకుని వెనక్కి బయలుదేరేలోగానే హోరన వాన మొదలైంది. పరుగు పరుగున మెట్లు దిగుతున్న నేను మళ్లీ ఆమెను చూశాను. వానకి తడుస్తున్నానన్న ధ్యాసే లేదు ఆమెకి. అవే నిస్తేజమైన చూపులు నా గుండెను మెలిపెట్టాయి. ఈలోగా ఒకతను పరిగెత్తుకు వచ్చాడు, ముద్దగా తడుస్తూ. ఆమెను తీసుకువెళ్లాలని చూస్తున్నాడు. ఆమె మొండికెత్తుతోంది. అతను బుజ్జగిస్తున్నాడు. లాభం లేకపోతోంది. గింజుకుంటున్న ఆమెను ఆపలేక చాచిపెట్టి గోప మీద కొట్టాడతను. ఆమె తట్టుకోలేనట్లుగా కిందపడి స్పృహ కోల్పోయింది. చూస్తున్న నా మనసు గిజగిజలాడిపోయింది. ఒక్క పరుగులో వాళ్ళని సమీపించాను. ఏంటయ్యా ఇది? ఆడమనిషి మీద చేయి చేసుకుంటావా? పోలీసులకు రిపోర్ట్ చేస్తా, కోపంగా అన్నాను నేను ఆమె నాడి చూస్తూ. చెయ్యండి అయ్యా చెయ్యండి, వాళ్ళొచ్చి నన్ను తీసుకుపోయి జైల్లో పడేస్తారు. పిచ్చిదైన ఈమె బతుకు నాశనం అవుతుంది. అప్పుడు కాని మీలాంటి వాళ్ళ కళ్ళు చల్లబడవు. తలపైకెత్తిన అతని కళ్ళ నిండా నీళ్లు చూసి నివ్వెరపోయాను. ఈ పక్క సందులోనే మా ఇల్లు, కాస్త సాయం పడతారా? ప్రాధేయపూర్వకంగా అడిగాడతను ఆమెను లేపుతూ. నా కారులో వెళ్దాం పదా అన్నాను నేను. ఇద్దరం కలిసి ఆమెను కారులోకి చేర్చాము. నేను నడపగలను అన్నాడతను. కీ ఇచ్చి పక్కన కూర్చుంటూ, ఈమెకెవరు అడిగాను కుతూహలంగా. అతను ఆశ్చర్యంగా చూశాడు. ఆమె ఎవరో తెలీదా? పన్నెండేళ్ల క్రితం సినీ వినీలాకాశంలో మెరిసిన నక్షత్రం దివిజ. ఉలిక్కిపడ్డాను నేను. దివిజ? అమెరికాలో నేను చదువుకునే రోజుల్లోనే ఆ పేరు సంచలనం. ఆమె నటించిన మొదటి చిత్రమే ఏడాది పైన ఆడింది. అనన్య సామాన్యమైన అందం, అనితర సాధ్యమైన అభినయం ఆమెను మొదటి చిత్రంతోనే తెలుగు చిత్రసీమ శిఖరాగ్రాన్ని నిలబెట్టాయి. అది విడుదలవ్వకముందే ఆమె మరో తొమ్మిది సినిమాల్లో నాయికగా ఎంపికైంది. ఆమె ముఖ చిత్రం వేయని పత్రిక లేదు. కాని విచిత్రంగా ఆమె ఆ సినిమాలో తప్ప మరే ఇతర సినిమాలో కనిపించనే లేదు.
ఈమె ఆ దివిజ నిజమేనా? ఆమె వంక చూశాను. నా కళ్ళు పెద్దవయ్యాయి. అవును, దివిజే. ఆమె నటించిన ఆ ఒక్క సినిమా నేను ఇరవై సార్లు చూశాను. ఆమె సినిమాను చూసిన ఎవ్వరూ ఆమెను మర్చిపోలేరు. మరి నేనెందుకు ఆమెను గుర్తుపట్టలేకపోయాను? అసలేం జరిగింది? జరిగిన కథను దృశ్యమానం చేశాడతను. డబ్బు సంపాదించాలనే కోరికతో లేత చిగురాకులా ఉన్న దివిజను పెంచిన మేనమామ ఆమెను హైదరాబాద్ మహానగరానికి తీసుకొచ్చాడు. ఆయనకు దివిజ కేవలం బంగారు గుడ్లు పెట్టే బాతు. పదహారేళ్ల పచ్చని ప్రాయంలో త్రుళ్లిపడే పరువంతో, ఎగసిపడే అందంతో, ఎన్నో ఆశలతో పరిశ్రమలకు అడుగుపెట్టగానే దివిజ ప్రతి ఒక్కరి దృష్టిని తన వైపు తిప్పుకుంది. ప్రతి నిర్మాణ సంస్థ ఆమెకు అవకాశం ఇవ్వడానికి క్యూ కట్టినా ఆమెకు మొదటి అవకాశం ఇవ్వగలిగింది మాత్రం జనయిత్రి నిర్మాణ సంస్థ. అత్యధిక పారితోషికంతో ఆమెను నాయికగా బుక్ చేసుకుంది. ఆ రోజు నుంచి దివిజ జీవితమే మారిపోయింది. అడవి మల్లెలా స్వేచ్ఛగా తిరిగే ఆమె కుండీలో పెరిగే నాజూకైన గులాబీ పువ్వయింది. ఎన్ని మారినా మారనిది తెల్లనివన్నీ పాలు, నల్లనివన్నీ నీళ్లు అనుకునే ఆమె అమాయకత్వం మాత్రమే. సినీ రంగంలో అమ్మా తల్లి అంటూ వంటి మీద చేయేసే దౌర్భాగ్యులుంటారనే ఆలోచన ఆమెకు రానేలేదు. జనయిత్రి నిర్మాణ సంస్థ అధినేత రావు ఒకరోజు షూటింగ్ జరుగుతుండగా దివిజను అడిగాడు. ఏం దివిజ, ఈరోజు సాయంత్రం ఏమిటి నీ ప్రోగ్రాం? ఏముంటుంది, తిన్నగా ఇంటికెళ్లి హాయిగా స్నానం చేసి రేపటి షూటింగ్కి డైలాగులు అద్దంలో చూసుకుంటే సాధన చేయటం. గలగలా నవ్వింది దివిజ. తాను నవ్వుతూ అన్నాడు రావు. ఆ స్నానం ఏదో నా గెస్ట్ హౌస్ వచ్చేసి అలాగే నా బెడ్రూమ్లో ఉన్న అద్దంలో చూసుకుంటూ డైలాగులు వల్లెవేయొచ్చుగా, నీతో నా పని అయిపోయాక. దివిజ కళ్ళు విభ్రమంతో పెద్దవయ్యాయి. ఏమిటి మీరంటోంది? వంట మీదకి వయసొచ్చి కూర్చుంది, నీకు అర్థం కాలేదని అనుకోవాలా? బిగ్గరగా నవ్వాడు రావు. అసలు ఈ ఆలోచన ఎలా వచ్చింది మీకు? అసలు ఈ ఆలోచన నీకెందుకు రాలేదు? ఊరికే నీకు నా బ్యానర్లో అవకాశం ఇవ్వడానికి నేనేమన్నా వెర్రివాణ్ణా? నిర్మాతలంతా ఇంతేనా? తెలీదు, నేను మటుకు ఇంతే అంటూ తాకకూడని చోట తాకాడు రావు దివిజని. లాగిపెట్టి అతని చెంప మీద కొట్టింది దివిజ. సెట్లో ఉన్న వాళ్ళందరి కళ్ళు వాళ్ళకేసి తిరిగాయి. ఎంత పొగరు దానికి! నా కింద పనిచేసే వాళ్ళ ముందే నన్ను కొడుతుందా? నాతో పెట్టుకుని బతకగలనే దాని బతుకు కాళ్ళు రాస్తాను. రావు తాగుడుతో ఎర్రబడ్డ కళ్ళతో ఊగిపోతూ అన్నాడు తమ సంస్థ డ్రైవర్ రంగాతో. ఇదే దాని ఆఖరి సినిమా, ఇక మరో సినిమాలో దాన్ని నటించనివ్వను. అతని కళ్లలో క్రూరత్వానికి వణికిపోయాడు రంగా. మర్నాడు పొద్దునే దివిజ ఇంటి ముందు ఆగిన కారులోంచి పెద్ద పూలగుత్తితో దిగాడు రావు.
దివిజ మేనమామ మొహం చింకి చేటంతయింది. రండి సార్, మీరు మా గుమ్మంలో కాలు పెట్టడం మా అదృష్టం. దివిజ, ఎవరొచ్చారో చూడు. దివిజ లోపల నుంచి వచ్చింది. రావును చూసి మొహం తిప్పుకుంది. అంతలా ఓ పెద్ద మనిషి కుర్చీ నుంచి చటుక్కుని లేచి నుంచున్నాడు. నన్ను క్షమించి దివిజ, నిన్న నా బుద్ధి గడ్డి తిని పొరపాటున అలా ప్రవర్తించాను. మిమ్మల్ని క్షమించేంత దాన్ని కానండి. సాయంత్రం మా ఊరికి వెళ్ళిపోతున్నాను. ఈ పరిశ్రమ ఇంత చండాలమైంది అనుకోలేదు. కళ్ళల్లో నీళ్లొచ్చాయి దివిజకు. అమ్మమ్మ, అంత మాట అనుకో. నువ్వు వెళ్ళిపోతే నా సినిమా ఏం కావాలి? లక్షలు పెట్టుబడి మునిగిపోదు. అందుకే పొద్దున్నే వచ్చా. మన్నించమంటున్నాగా, కావాలంటే రేపు ప్రెస్ మీట్ పెట్టి మరీ సారీ చెప్తా. పిల్లలు కలవాణ్ణి వదిలేయమ్మా. ఈ సినిమా ఒక్కటి విడుదలైతే నీకెన్ని అవకాశాలు వస్తాయో నువ్విప్పుడు ఊహించను కూడా ఊహించలేవు. ఏదో పొరపాటు జరిగిపోయింది. పెద్దవాణ్ణి మర్చిపోమ్మంటున్నాగా, మళ్ళీ ఇలా జరగదు. దివిజ మనసు కరిగింది. భలేవారే, రేపు ఎన్నింటికి షూటింగ్కి రమ్మంటారు? రావు సినిమా పూర్తయింది. ప్రివ్యూ చేసిన ప్రతివారు దివిజ అందానికి నటనకు మోకరిల్లిన వారే. ఎన్నో నిర్మాణ సంస్థలు ఆమెను కథానాయికగా బుక్ చేసుకునేందుకు సిద్ధపడ్డాయి. రావు పెట్టిన డబ్బులకి ఐదింతలు ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. ఏం హీరోయిన్ చూసావా, మన సినిమా ఖచ్చితంగా హిట్ అవుతుంది. నీ పేరు ఇండస్ట్రీలో మారుమోగిపోతుంది. నాకింకా కాల్ షీట్స్ ఇస్తావో లేదో. భలే వాళ్ళు సార్, మీ తర్వాత ఎవరైనా అన్నట్లు ఇందాక ముగ్గురు ప్రొడ్యూసర్స్ రేపు వచ్చి అగ్రిమెంట్ చేసుకుంటామన్నారు. మీరిచ్చిన దానికి రెట్టింపు ఇస్తారట. మరో ముగ్గురు ప్రొడ్యూసర్స్ రేపు వస్తామంటున్నారు. వెలిగిపోతున్న మొహంతో చెప్పింది దివిజ. ఆ వాళ్ళ మొహం, అవన్నీ చిన్న కంపెనీలు, సినిమాను అసలు పూర్తి చేస్తాయో లేదో. అయినా ఆనాడు నేను చెప్పలేదు, మన సినిమా రిలీజ్ అయితే నీ ఇంటి ముందు నిర్మాతలు క్యూ కడతారని. ఇప్పుడు నీకో థ్రిల్లింగ్ ఆఫర్, వాళ్ళిస్తానన్న దానికి ఐదు రెట్లు నేనిస్తాను. రేపే సగం మొత్తం ఇస్తాను. మిగిలింది ప్రతి ఏటా జనవరి ఒకటిన. బదులుగా నువ్వు ఐదు సంవత్సరాల పాటు కేవలం జనయిత్రి చిత్రాల్లోనే నటించాలి. నా తరపు నుంచి ఈ ఐదు సంవత్సరాలు జనయిత్రి నిర్మించే ప్రతి సినిమాలోనూ నువ్వే కథానాయకాన్ని రాసిస్తాను. ఏడాదికి కనీసం రెండు సినిమాలైనా ఉంటాయి. హిందీవి కూడా ఉండొచ్చు. ఇష్టమైతే అగ్రిమెంట్ సైన్ చెయ్యి ప్రతిపాదించాడు రావు. దివిజ మనసు ఆకాశంలో ఎగిరే విహంగమైంది. జనయిత్రి ప్రతి సినిమాలో రాబోయే ఐదేళ్లు తనే నాయిక. ఇది చాలదు తనను తారాపథాన దూసుకు వెళ్లేలా చేయడానికి. పక్క నుంచి ఆమె మావయ్య, ఒప్పుకోమ్మా అంతకంటేనా అన్నాడు. మర్నాడు పేపర్లో అదే వార్త, తొలి చిత్రంతోనే జనయిత్రిలో ఐదేళ్లు కాంట్రాక్ట్ సంపాదించిన దివిజ అని.
బోయవాడు పన్నిన వలలో జింక చిక్కుకుపోయింది. వారం తరువాత ఒప్పందం ప్రకారం లభించిన డబ్బులతో దివిజ మేనమామ మాయమైపోయాడు. అలా అనేకంటే రావే అతన్ని పంపించేశాడు అనటం సరైనది. దివిజను షూటింగ్ అని పిలిపించి ఆమెను అర్ధనగ్నంగా దుస్తులు వేయించాడు. ఆ రెచ్చగొట్టే దుస్తులతో ఇప్పుడే షాట్ అంటూ ఒళ్ళు కప్పుకోనికుండా పొద్దుటి నుంచి సాయంత్రం వరకు ఆమెను కూర్చోబెట్టేవాడు. అందరి కళ్ళు ఒంటిని తడుపుతుంటే సగం చచ్చి కూర్చుంది దివిజ. అలా కొద్ది రోజులు హింసించాక ఒక పిచ్చిదాన్ని గెటప్ వేయించి ఏవో డైలాగులు చెప్పించి షూట్ చేస్తున్నట్లు నమ్మించాడు. ఆ సీన్ సరిగ్గా రాలేదని, డైలాగులు చెప్పడం కూడా రానిదానివని నలుగురిలో అవమానించాడు. రీషూట్ పేరుతో ఈ వ్యవహారం చాలా రోజులు సాగింది. ఆ హింస భరించలేని దివిజ ప్రతిరోజు ఏడ్చేది. ఇంకోసారి రేపు ముఖ్యమైన సీన్ అని పేజీల కొద్దీ డైలాగులు రాత్రికి రాత్రి నేర్చుకోమని ఇచ్చేవాడు. తీరా స్టూడియోకి వెళ్లేసరికి అవే డైలాగులతో ఆ దృశ్యాన్ని వేరే నటీమణి నటిస్తోంది. నీకన్నా ఈ అమ్మాయే బాగా చెప్తోంది అందుకని అన్నాడు వంకరగా నవ్వుతూ. పైగా అన్నిటికీ సరేనంది. ఈ విధంగా ఆవిడని నరకయాతన పెట్టాడు. ప్రతిరోజు మేకప్ వేసుకుని డైలాగ్స్ నేర్చుకుని నటించకుండా ఉండడంలో నరకమేమిటో ఒక నటికే తెలుస్తుంది. తన ఎదురుగా ఊరు పేరు లేని వారంతా నటించటం, వారిని అందరూ మెచ్చుకోవడం, తాను నటించలేకపోవటం, కాదు కాదు నటించటానికి అవకాశమే రాకపోవటం నరకమే కదా. చివరికి తనకు నటన రాదని దివిజే నమ్మే వరకు వెళ్ళింది. ఒకనాడు రావు కావాలని ఆమె ఎదురుగా ఓ నిర్మాతతో ఫోన్లో మాట్లాడుతూ, నిజమే దివిజ మహానటే, ఆమె నటించగలిగే పాత్రని మన రచయితలు సృష్టించలేకపోతున్నారు, మరి ఏం చేద్దాం? సృష్టించేదాకా ఆమె విశ్రాంతి తీసుకోవాల్సిందేగా. నోనో, మీ సినిమాలో ఎలా నటిస్తుంది? ఐదేళ్ల వరకు జనయిత్రలోనే నటించాలిగా, ఆ అగ్రిమెంట్ మీద సంతకం కూడా పెట్టింది అంటూ క్రూరంగా నవ్వాడు. వింటున్న దివిజ బిత్తరపోయింది. ఆమెకు రావు తన చుట్టూ ఎలా ఉచ్చు బిగించాడో అర్థమైంది. ఆవిడికి కథ సిద్ధమయ్యే వరకు నేనెక్కడ ఖాళీగా ఉంటాను? అందుకే గామిని ప్రొడక్షన్స్ పెట్టా. అందులో కొత్త హీరోయిన్లతో సినిమాలు తీస్తున్నాను. ఎందుకంటే జనయిత్రలో దివిజ లేకుండా తీస్తే లీగల్ ప్రాబ్లం, గామినీలో అయితే అదేం ఉండదుగా. దివిజకు రావు నాగుపామని అర్థమైంది. దీనంగా రావు ముందుకెళ్లి నిల్చుంది. విషపు నవ్వు నవ్వాడు రావు. నా దెబ్బ రుచి చూశావుగా, ఇప్పటికైనా నా పడగ్గది అద్దంలో నాకు కావలసిన విధంగా నిన్ను చూడనిస్తావా? కాండ్రించి అతని మీద ఉమ్మేసింది దివిజ. ఆమెను సెక్యూరిటీతో బయటకు ఇడిపించాడు రావు. దీని రేపటి నుంచి స్టూడియోకి తేవక్కర్లేదు. ప్రతి జనవరి ఒకటిన గుర్తు చెయ్యి. దీని మేనమామకు డబ్బులు పంపుతా, దీనికో రూపాయి కూడా ఇవ్వను. అగ్రిమెంట్లో అదే రాసి ఉంది. డ్రైవర్తో చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రావు. అంతటితో సినీ రంగంలో దివిజ అధ్యాయం ముగిసిపోయింది. ఆనాటి నుంచి తినడానికి తిండి, ఉండడానికి గూడు కూడా లేవు దివిజకు. ఐదేళ్లయ్యేసరికి ఆమెను ఈ విచిత్ర సీమ మరిచిపోయింది.
ఎందుకంటే ఈ ఐదేళ్లలో అనేక మంది కొత్త నాయకులు వచ్చారు. దివిజ మానసిక వ్యధ ఆమె శారీరక సౌందర్యాన్ని తినేసింది. చిత్రసీమ తిరస్కారం ఆమెను పిచ్చిదాన్ని చేసేసింది. దివిజ చరిత్ర పుటల్లోకి జారిపోయింది. తళుకులేని ఆమె మొహం వాడిపోయిన తామరైంది. భరించలేని బాధ ఆమె మొహం మీద మంగుమచ్చల్లా మిగిలిపోయింది. కరుణ లేని కాలం ఆమె మీద తనదైన ముద్ర వేసింది. అతను కారు ఒక పక్కకు తీసి ఆపి వెక్కి వెక్కి ఏడవసాగాడు. ఇంతకీ నువ్వు? రంగాని. నేను ఆమె నటించిన ఏకైక సినిమా నిర్మించిన ప్రొడక్షన్ హౌస్లో డ్రైవర్ని. ఆమె ఓ విషపురుగు కుట్రకు బలవుతుందని తెలిసి ఏమీ చేయలేకపోయిన దౌర్భాగ్యుణ్ణి. ఇప్పుడు ఆవిడ్ని కంటికి రెప్పలా చూసుకుంటున్నా. కానీ నా ఆర్థిక పరిస్థితి వల్ల మంచి వైద్యం చేయించలేకపోతున్న వాణ్ణి. అతని గొంతు జీరబోయింది. నా మనసు వేదనతో నిండిపోయింది. దివిజ ఒకప్పుడు గొప్ప వెలుగు వెలిగిన తార. ఒక్క సినిమాతోనే అంత పేరు వచ్చిన నటి ఇంతవరకు సినీ పరిశ్రమలో లేదు. తారల జీవితాలు పన్నీరు లాంటివి. ప్రతి వాళ్ళు పైన పూసుకుంటారే గాని ఎవరూ మనసులోకి తీసుకోరు. అందువలనే ఏమో ఒకరిద్దరు తప్ప సినీ తారల జీవితాలన్నీ విషాదాంతాలే. వాళ్ళు అద్భుతమైన లైటింగ్లో, అత్యంత ఖరీదైన దుస్తుల్లో, విదేశీ కార్లలో కళ్ళు జిగేల్మనిపించేలా తిరుగుతుండడం లాంగ్ షాట్లో చూసి మనం ఆహా, జీవితం అంటే వాళ్ళది కదా అనుకుంటాం. దూరపు కొండలు నునుపుగానే కనపడతాయి. కొంచెం దగ్గరగా వెళ్లి వాళ్ళ జీవితాన్ని క్లోజ్ షాట్లో చూస్తే గుండెల్ని మెలిపెట్టే అనేక అనేక సంఘటనలు. ఆమెకు కనీసం తానెవరో గుర్తొచ్చేలా చేస్తాను నా వైద్యంతో ఉద్వేగంగా అంటూ వెనక్కి తిరిగి చూశాను. కానీ నేను చూడగలిగిన దివిజ ఆఖరి క్లోజ్ షాట్ శాశ్వతంగా మూతపడిపోయిన ఆమె కళ్ళు. వాటిని చూసి సుళ్ళు తిరుగుతున్న కన్నీళ్లను ఆపడానికి నా కళ్ళు మూసుకున్నాను. లోతెరక్కుండా నీటిలోకి దూకితే మిగిలేది మునకే. అందం నటనే కాదు, గుండెనక్కల జిత్తులు పసిగట్టే తెలివుంటేనే ఓ అమ్మాయిలారా విచిత్ర సీమలోకి అడుగు పెట్టండి. రచయిత్రి సరస్వతి కరవది గారు రచించిన క్లోజ్ షాట్ అనే ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. మంచి ఆలోచన. నీతో విరోధం పెట్టుకున్న వారి గురించి కన్నా నీతో మంచిగా ఉండి నిన్ను పొగిడే వారికి మాత్రం ఎక్కువ భయపడు.